Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నాము. మొన్న మేము సంక్రాంతికి రాజమండ్రి వెళ్ళినప్పుడు ఒకరోజు మేము maredumilli దగ్గర ఉన్న gudisahillsకి వెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నామండి. gudisahillsకి వెళ్ళే ముందు రోజు రాత్రి అక్కడ DenResort ఉంటే అక్కడ నైట్ స్టే చేసాము. అవన్నీ ఈ వీడియోలో అవన్నీ విషయాలు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ స్టే ఎక్స్పీరియన్సు, ఫుడ్ ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, కుటుంబంతో వెళ్ళొచ్చా లేదా, ఎవరికి ఈ ప్లేస్ సెట్ అవుతుంది, అవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను. సో మేము బయలుదేరే ముందు ఇవన్నీ ఇలా ప్యాక్ చేసుకున్నామండి. ఎందుకంటే అది forest ఏరియా కాబట్టి మాకు కూడా ఫస్ట్ టైం ఇది. అసలు అది ఎలా ఉంటుంది, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, దోమలు ఉంటాయా, అవన్నీ మాకు తెలియదు కాబట్టి, అది కూడా సంక్రాంతి అంటే చల్లటి చలి కాబట్టి మాకు కావాల్సినవన్నీ మేము అరేంజ్ చేసుకొని ఇలా బయలుదేరుతున్నాము. ఇక్కడి నుంచి మేము మాకు కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకొని మేమే మా ఓన్ వెహికల్స్లోని మేము డెన్ రిసార్ట్స్ వరకు వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏమేం చేసాము, అసలు DenResort ఎలా ఉంది, దాని కాస్ట్ ఎంత, అవన్నీ కొన్ని వీడియోలో చూపిస్తాను. Let's get started. మేము బుక్ చేసుకున్న DenResort Rajahmundry నుంచి సుమారు 90 to 100 kilometers దూరం ఉందండి. సో మేము మా వెహికల్స్లోని మేము maredumilli నుంచి డెన్ రిసార్ట్స్ వరకు వెళ్ళాము. ఎవరైనా సరే మారేడుమిల్లికి వెళ్ళే ముందు అక్కడ దగ్గరలోని సీతమ్మ కోన అనే ప్లేస్ ఉంటుందండి. అక్కడ బాపనమ్మ టెంపుల్ చాలా ఫేమస్. ఎవరు maredumilli forestలోకి వెళ్ళాలనుకున్నా ఫస్ట్ ఈ అమ్మవారిని దర్శించుకొని వెళ్ళాలి. సో మేము అక్కడ ఆగి బాపనమ్మ అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ మా ప్రయాణం కొనసాగించాము. ఇది maredumilli కన్నా ముందే వచ్చే టెంపుల్ అండి. సో మేము అలా బయలుదేరిన తర్వాత మారేడుమిల్లిలో మేము మళ్ళీ ఆగామండి. ఎందుకంటే మేము వెళ్తుంది DenResort కాబట్టి, అడవి ప్లేస్ కాబట్టి ఇక్కడ మారేడుమిల్లిలో మాకు కావాల్సిన వస్తువులన్నీ మేము తీసుకున్నాము. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచే అంత ప్యాకేజ్ కింద మాట్లాడుకున్నామండి. నైట్ స్టే విత్ ఫుడ్ అంతా కూడా మేము మాట్లాడేసుకున్నాము. పోతే maredumilli forest అంటేనే మనకి బొంగు చికెన్కి అంతా ఫేమస్ కదా. ప్లస్ మేము అక్కడి నుంచి gudisahillsకి వెళ్తాం, పైకి వెళ్తాం కాబట్టి అక్కడ సరదాగా టీ అవి కాసుకుందామని మాకు కావాల్సిన పాలు, షుగరు అటువంటివైనా ఐటమ్స్ అన్నీ మారేడుమిల్లిలో మేము షాపింగ్ చేసామండి. ఇది maredumilli ఏరియా. ఇక్కడ నుంచి ఇంకా 40 కిలోమీటర్స్ వరకు DenResort ఉంది. సో మేము ఇక్కడ చక్కగా కాసేపు ఆగి మేము మళ్ళీ ఇక్కడ టీ కాఫీలు అవి తాగి మాకు కావాల్సిన వస్తువులు తీసుకొని ఇక్కడ ఫేమస్ అయిన బొంగు చికెను మేము ఆర్డర్ చేసుకున్నామండి. ఇది బొంగు చికెను. అక్కడ హోటల్స్ ముందు ఇలా పెట్టారు, చిన్న చిన్న షాపుల ముందు కూడా పెట్టారండి. మనకు కావాలంటే మనం బుక్ చేసుకోవాలి. మేము ఇక్కడ బొంగు చికెన్ తీసుకున్నాము. దాని కాస్ట్ వచ్చి 350 రూపీస్. మేము ఇక్కడ ఆర్డర్ చేసి బొంగు చికెన్ తీసుకున్నాము.
పోతే మాకు అప్పటికే ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి చీకటి అని చెప్పి మేము ప్యాక్ చేయించుకొని డెన్ రిసార్ట్స్లో మేము తిన్నామండి. ఇలా బొంగు చికెన్ అక్కడ తిన్నా ఓకే, కానీ మాకు టైం అయిపోతుందని మేము ఇక్కడ ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా మేము డెన్ రిసార్ట్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ బొంగు చికెను, బ్యాంబూ చికెను ఓపెన్ చేసి తిన్నామండి. చూడండి, ఇలా అందులోంచి కొడితే ఉంటే చికెన్ వస్తుంది. 300 రూపీస్ 350 పడిందండి. దీనికి చాలా పీసెస్ అయితే వచ్చినాయి. టేస్ట్ కూడా బాగుందండి, స్పైసీగా చేశారు. మేము అంతకుముందు పాపికొండలు వెళ్ళినప్పుడు అక్కడ కూడా బ్యాంబూ చికెన్ తిన్నామండి. పోతే మేము అక్కడ బోటు దిగి మళ్ళీ ఎక్కే లోపల మేము తయారు చేసి ఇచ్చారు. సో అంత టైం లేదు కాబట్టి అంత స్పైసీగా అనిపించలేదు. ప్లస్ అప్పుడు చికెన్ కూడా మాకు అంత నచ్చలేదండి. దాంతో మేము ఎన్నిసార్లు maredumilli ఫారెస్ట్కి వెళ్ళినా ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. ఈసారి మా అబ్బాయి టేస్ట్ చేద్దామన్న మూలం తీసుకున్నాము. పోతే ఇప్పుడు టైం ఉంది కాబట్టి వాళ్ళు చక్కగా తయారు చేసి ఇచ్చారు. స్పైసీగా ఉంది, టేస్టీగా ఉంది. సో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. బ్యాంబూ చికెన్ ఎవరైనా వెళ్తే అక్కడ తినొచ్చు. ఇది డెన్ రిసార్ట్స్ మేము రీచ్ అయ్యామండి. ఇది ఎంట్రీ ప్లేసు. వెళ్ళంగానే అయితే మాకు చాలా నచ్చింది. చల్లటి చలి. మనం వెళ్ళే దూరం maredumilli నుంచి వెళ్తున్న కొద్దీ అడవి రోడ్ లాగా ఉందండి. అక్కడికి వెళ్ళే ప్రయాణమే మనకు చాలా రిలాక్స్ ఇచ్చేలా ఉంది. ఒకసారి డెన్ రిసార్ట్లో ఎంటర్ అయిన తర్వాత చూడండి, ఫుల్ లైటింగ్ పెట్టారు. ప్లస్ హాలిడేస్ టైం కాబట్టి చాలామంది ఇండివిజువల్గాను కొంతమంది ఫ్రెండ్స్తో కూడా వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళంగానే డెన్ రిసార్ట్స్లో స్పెసిఫిక్గా మనకి నచ్చేది ఏంటంటే టెంట్ హౌస్లు అండి. చక్కగా టెంట్లు అలా వేసి అక్కడక్కడ వేసి చుట్టూ లైటింగ్ పెట్టి ఫుల్ అడవి కాబట్టి, forest ఏరియా కాబట్టి ఎంత ఎక్స్పీరియన్స్ బాగుందంటే, మేము అందరూ హైదరాబాద్లో జాబులు చేస్తుంటాము. అక్కడికి ఇక్కడికి ఫుల్ డిఫరెంట్ ఉందండి. చాలా రిలాక్స్ అయ్యాము. ఫుల్ లైటింగ్ ఉంది, ఓపెన్ ఏరియా, మంచి మ్యూజిక్ పెట్టారు. ప్లస్ చాలామంది దూరం నుంచి వస్తూ ఇక్కడికి వచ్చారు. One more very important thing ఏంటంటే అక్కడ అస్సలు మొబైల్ సిగ్నల్స్ లేవండి. మొత్తం మేము ఉన్న 1.5 డే కూడా ఫోన్స్ టోటల్లీ బంద్, నో సిగ్నల్స్, నో నెట్వర్క్. ఇలా చక్కగా రిలాక్స్ అవ్వడానికి ఇలా ఊయలలు ఉన్నాయి. అసలు ఎంత ఎంత బాగుందంటే అంత బాగుందండి. మేము ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. పర్ హెడ్ వచ్చి 2000 రూపీస్ పడిందండి. ఇక్కడ 1 డే నైట్ స్టే చేసాము, డిన్నర్ చేసాము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంది. ప్లస్ ఇక్కడి నుంచి వాళ్ళే వాళ్ళ ఓన్ వెహికల్స్, ఎందుకంటే మన వెహికల్స్ gudisahillsకి వెళ్ళవండి, వాళ్ళ ఓన్ వెహికల్స్తో మనల్ని అక్కడ తీసుకువెళ్తారు. సో ఇవన్నీ కలిపి పర్ హెడ్ 2000 రూపీస్ అయ్యింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కాబట్టి మేము వెళ్ళేటప్పటికి అన్నీ సెట్ చేసి పెట్టారు. మేము టోటల్గా 10 మెంబర్స్ వెళ్ళామండి.
10 మెంబర్స్కి మాకు 3 టెంట్ హౌస్లు ఇచ్చారు. ఒక టెంట్ వచ్చి 3 మెంబర్స్ కెపాసిటీ, ఇంకొకరు 3 మెంబర్స్ కెపాసిటీ, ఒకటి 4 మెంబర్స్ కెపాసిటీ టెంట్ ఇచ్చారు. అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఆ టెంట్లో పరుపులు వేశారు. పరుపులు కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. బెడ్షీట్స్ ఇచ్చారు. అవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి, హైజీనిక్గా ఉన్నాయండి. ఇలాగ చక్కగా ఈ ఊయలలు వెరీ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇందులో నేను మా అబ్బాయి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. ఎంత రిలాక్సింగ్గా ఉందంటే ఒక లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అనిపించింది. మేము చాలా భయపడ్డామంటే చాలా చలిగా ఉంటుంది, దోమలు ఉంటాయేమో అని, కానీ అటువంటివి ఏమీ లేవు. ప్లస్ ఇక్కడ అంత అడవి ప్లేస్లో కూడా మన ఫోన్ రీఛార్జ్ చేసుకోవడానికి అన్ని ప్లగ్ కేబుల్స్ ఉన్నాయి. ఫోన్స్ అయితే రావండి, ఓన్లీ మన వీడియోలు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి మాత్రమే ఫోన్లు పనిచేసినాయి. ప్లస్ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు నైటు క్యాంప్ ఫైర్ వేశారండి. అక్కడ వాళ్ళే తీసుకొచ్చి క్యాంప్ ఫైర్ చూడండి, చలి కాబట్టి మేము అందరూ స్వెటర్స్ అవన్నీ వేసేసుకున్నాము. మేము చాలా ఆర్గనైజ్డ్గా ఫుల్ ప్రిపరేషన్తో వెళ్ళాం కాబట్టి మాకేం ప్రాబ్లం అనిపించలేదు. పోతే మేము అనుకున్నంత చలి అయితే మాకు అక్కడ అనిపించలేదండి, చాలా బాగుంది. ఇక్కడ క్యాంప్ ఫైర్కి అంతా రెడీ చేసి పెడుతున్నారు వాళ్ళే. ఆ అబ్బాయి అయితే చక్కగా 4-5 చెక్కలు వేశాడు. కొంచెం పెట్రోల్ పోసి ఎంత చాకచక్యంగానో వెలిగించాడండి. చక్కగా క్యాంప్ ఫైర్ వేసాడు. ఆ చల్లటి చలిలో ఆ క్యాంప్ ఫైర్లో మా కుటుంబ సభ్యులందరము ఎంత బాగానో ఎంజాయ్ చేసాము. దానికి తగ్గట్టుగా సాంగ్స్, మ్యూజిక్ ప్లే చేస్తే వేరే ప్లేస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎంతో చక్కగా ఎంజాయ్ చేశారు. అందరూ కలిసి ఒక్కటే, మేము అంతకుముందు వాళ్ళు మాకెవరో తెలియదు, మేము వాళ్ళకి తెలియదు, అయినా సరే అందరూ కలిపి చక్కగా ఎంజాయ్ చేసాము. ఇది చూడండి క్యాంప్ ఫైరు. మా పిల్లలైతే మాత్రం చాలా చక్కగా ఎంజాయ్ చేశారు. అబ్బాయి ఎంతో నీట్గా చాకచక్యంగా వాళ్ళకి అలవాటైన టైం పని కాబట్టి తక్కువ రీసోర్స్ తోటే క్యాంప్ ఫైర్ చేసేసాడు. చూడండి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ క్యాంప్ ఫైర్ చుట్టూ కూర్చొని ఎంజాయ్ చేసాము. ఈ DenResort చుట్టూ చెట్లు, ప్రశాంత వాతావరణము అండ్ ఎలాంటి ట్రాఫిక్ శబ్దము లేదండి. ఇక్కడికి రాగానే మనసులో ఉన్న టెన్షన్ మొత్తం కరిగిపోతుంది. అలాగే ఎవరైనా స్ట్రెస్ నుంచి దూరంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఈ ప్లేస్కి కంపల్సరీ వెళ్ళొచ్చు. అలాగే నేచురల్ లవర్స్, ప్రకృతి అంటే ఇష్టమైన వాళ్ళు, కుటుంబంతో ప్రశాంతంగా గడపాలనుకున్న వాళ్ళు, ఫ్రెండ్స్తో డిఫరెంట్ స్టే కోరుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ డెన్ రిసార్ట్కి వెళ్ళొచ్చు. ఇదిగోండి నైట్ మాకు డిన్నర్ వాళ్ళు ఇచ్చారు ప్యాకేజ్లో భాగంగానే. వెజ్ ఆర్ నాన్ వెజ్ రెండు ప్రొవైడ్ చేశారు. నాన్ వెజ్ వాళ్ళకి ఇలాగా చికెన్ బిర్యానీ ఇచ్చారండి. చికెన్ బిర్యానీ, ఒక వాటర్ బాటిల్, ఒక కూల్ డ్రింక్ బాటిల్ వచ్చి ఒక పర్ హెడ్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ బాటిల్స్ అయితే ఇవ్వలేదండి, అవి చూసుకోవాలి. ఒక చికెన్ బిర్యానీ వెజ్ వాళ్ళకి కానీ, చికెన్ తినని అంటే వాళ్ళు ఎగ్ బిర్యానీ కూడా ఇచ్చారండి. వెజ్ అంటే వెజ్ ఐటమ్స్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు.
ఇవన్నీ కూడా టేస్ట్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మేము ప్యాకేజ్లోనే మాట్లాడుకున్నాము. చూడండి పిల్లలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. మంచి మ్యూజిక్ పెట్టారు, మ్యూజిక్ తగ్గట్టుగా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది డెన్ లోపల అండి. డెన్ లోపల మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళము ఒక టెంట్ హౌస్లో టెంట్ తీసుకున్నాము. చక్కగా బెడ్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇప్పటికి రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ 2:30కే మళ్ళీ మమ్మల్ని నిద్ర లేపి అక్కడి నుంచి gudisahillsకి తీసుకెళ్లారండి. ప్యాకేజ్లో భాగంగా chicken biryani, 1 cool drink and 1 bottle water bottle ఇచ్చారండి. కావాలంటే మనం ఎక్స్ట్రా కొనుక్కోవచ్చు, అవన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. బట్ మేము మాట్లాడుకున్న ప్యాకేజ్లో ఏమైతే ఉన్నాయో వాళ్ళు అవి ఇచ్చారు. ఇది చూడండి, ఇది ఎర్లీ మార్నింగ్ డెన్ రిసార్ట్స్. మేము నైట్ చూసాం కదండి, నైట్ చూపించాను. అలాగే 2:30కి మేము బయలుదేరి gudisahillsకి వెళ్ళి మళ్ళీ 8:30 9 కల్లా వచ్చేసాము. మార్నింగ్ ఏరియాలో ఇలా ఉందండి, చుట్టూ అడవి, ఒక్క బస్సు లేదు, ఒక రణగొణ ధ్వని లేదు. ఈ మధ్యలో 2:30 to 8 మేము gudisahills next వీడియోలో పోస్ట్ చేస్తాను. తిరిగి వచ్చిన తర్వాత డెన్ రిసార్ట్స్ ఇలా ఉంది. మార్నింగ్కి, ఈవినింగ్కి, నైట్కి అంత డిఫరెన్స్ ఉంది. ప్లస్ మేము వెళ్ళి వచ్చి రిఫ్రెష్ అయిన తర్వాత మాకు బ్రేక్ఫాస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ అయితే కంపల్సరీ ఉందండి. ఇడ్లీ ప్లస్ ఇంకొక ఐటెం ఏదైనా ఎక్స్ట్రా ఇస్తారంట. మేము ఆ రోజు మాకు అల్లం గారెలు ఇచ్చారు. అల్లం గారెలు కానీ బజ్జీలు కానీ ఇంకోటి ఏదో ఇస్తామన్నారు. మాకైతే ఆ రోజు ఇడ్లీ విత్ 2 చట్నీలు, అలాగే అల్లం గారెలు, కాఫీ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. సో 2 వేళల్లో ఒక నైట్ స్టే ప్లస్ డిన్నరు, అది non veg dinner plus morning breakfast, ఇవి ప్లస్ gudisahills వెళ్ళడానికి ఒక వెహికల్ ప్రొవైడ్ చేశారు కాబట్టి మాకు చాలా మంచిగా అనిపించింది. కొన్ని కొన్ని అయితే కనుక ఆన్లైన్ వెబ్సైట్లో బుక్ చేసుకుంటే కొంచెం రేట్ ఎక్కువ చెప్పారంటండి, 3500 దాకా చెప్పారు. మాకు కూడా ఫస్ట్ 3500 చెప్పారు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు maredumilliలో చెప్పారండి అంత కాస్ట్ కాదు, 2000 వరకే పడుతుందని. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమంటే 2000 అంటే కదా, 35 కాదు కదా అంటే మరి మాకు ఎందుకో మళ్ళీ 2000కి ఇచ్చారు. మేము అవన్నీ చూసుకొని ఎందుకంటే మళ్ళీ మా వెహికల్లో మేము రాజమండ్రికి ప్రయాణం అవుతూనే ఉన్నాము. సో మాకు ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంచిగా అనిపించింది. లైఫ్ లాంగ్ ఒక మారేడు ఆ అడవిల్లో మేము ఎప్పుడు స్టే చేయలేదు, పిల్లలతో మాత్రం మేము చాలా ఎంజాయ్ చేసాము. Thank you for watching my video. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కు ఫార్వర్డ్ చేయండి.